నమస్తే నేను ప్రియా వెల్కమ్ టు తూర్పు టీవీ న్యూస్ శ్రీకాకుళం జిల్లా శ్రీకాకుళం నియోజకవర్గంలో రైతు సంక్షేమానికి కూటమి ప్రభుత్వం విశేషంగా కృషి చేస్తుంది అని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ పేర్కొన్నారు బుధవారం గార మండలం రామచంద్రాపురం గ్రామ పంచాయతీ రైతు సేవ కేంద్రంలో నిర్వహించిన రైతు అవగాహన సదస్సులో ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు కొడమి ప్రభుత్వం రైతులకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తుంది అని ధాన్యం సేకరణలో సకాలంలోనే రైతుల ఖాతాలో డబ్బులు జమవుతున్నాయని రైతులకు ఆధునిక పద్ధతులపై అవగాహన కల్పించి గిట్టుబాటు ధర లభించే విధంగా పంటలను వేయాలి అని ముఖ్యంగా చిరుధాన్యాల వంటి పంటలను ప్రోత్సహించాలి అని వర్షపు నీరును ఒడిసిపెట్టి నిల్వ చేసుకుని నీటి సమస్యను అధిగమించేందుకు వాటర్ షెడ్లు నిర్మించేందుకు ప్రణాళికలు తయారు చేయాలి అని ఎరవులు వాడకాన్ని తగ్గించే సేంద్రియ పద్ధతుల ద్వారా పంటలు పండించి అధిక ఆదాయాన్ని పొందాలి అని తెలిపారు ఫుడ్ ప్రాసెసింగ్ ప్రాజెక్టులను ఏర్పాటు చేసుకుని మరింత ఆదాయాన్ని పొందాలన్నారు ముడి పదార్థాల విలువలు జోడించి ఆధునిక పద్ధతుల ద్వారా ఇంటి నుండి వ్యాపారం చేసుకుని లాభాలు అర్జించాలన్నారు రైతులకు ఎప్పటికీ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు పద్నాలుగు వేలు జమ చేశామని త్వరలో మిగిలిన ఆరు వేలు కూడా జమ చేస్తామని యంత్రాలను వాడుకుని ఆధునిక పద్ధతుల ద్వారా లాభాలను అని సూచించారు పండించే పంటలకు గిట్టుబాటు ధర కల్పించేందుకు చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు వ్యవసాయ శాఖ అధికారులు స్థానిక మండల కూటమి నాయకులు తహసీల్దార్ సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా నీటి భద్రతపై తన విధానాన్ని మరియు ప్రధాన లక్ష్యాలను ఈ విధంగా స్పష్టం చేశారు ఒకే రాష్ట్రం ఒకే నీటి నీరు ఒక నీరు భావంతో రాష్ట్రంలో బరువును సమర్థవంతంగా ఎదుర్కోవడానికి మరియు నీటి నిర్వహణను సరైన విధంగా అప్టమైజ్ చేయడానికి ఒక రాష్ట్రం ఒక నీరు అనే భావనను ఆయన ప్రతిపాదించారు అంటే అన్ని నదులు అనుసంధానం చేయడం పోలవరం నుండి బనక అంటే అనంతపురం దాని రాయలసీమలో అంతవరకు వరకు నీటి పంపించడం మళ్ళీ పోలవరం నుండి ఇచ్చాపురం వరకు నీటిని పంపించడం రాదవాలి అనుసంధానించడం అక్కడ నుండి బహుజా నది అనుసంధానించడం అంటే ఇక్కడ నీరుండి అక్కడ లేకపోతే ఇప్పుడు నీరు అంటే అక్కడ నీరుండి ఇటు లేకపోతే అటు నీరు తీసుకురావచ్చు దాని ఇఫ్ ఈ ప్రతిపాదన చాలా పెద్ద ఎత్తున కొన్ని యాభై వేల పైచిలుపు కోట్లతో ఆయన ఈ ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు దాంట్లో భాగంగా పోలవరం ఇరవై ఏడు సంవత్సరం కల్లా మన గోదావరి పుష్కరాల లోపల పూర్తి చేయడానికి ప్లానింగ్ ఈ గోదావరి నీరే పట్టి శాఖ పంపించి కృష్ణానది దగ్గర విజయవాడలో వల్ల మనకు శ్రీశైలు యాబి కింద వదలకుండా అక్కడ అందువల్ల అక్కడ నుండి పులివేంద్ర జగన్మోహన్ రెడ్డి గారి ఊరికి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే ఇప్పుడు శాసనసభ్యుడిగా ప్రాతినిధ్యం వహిస్తున్నారో కుప్పంకి నీరు పంపించాం మొన్న ఇది నిరూపించి చూపించాం మిగిలిగా మాట్లాడారు కుప్పంకి నీరు ఎక్కడ వస్తుంది పులివేంద్రకి నీరు వస్తుంది అని దగ్గరుండి నీరు పంపించి అక్కడ పూజలు చేసి వచ్చారు చంద్రబాబు నాయుడు సో అదే విధానం అదే ప్రజల అనుసంధానం ద్వారా అభివృద్ధి ప్రజల అనుసంధానానికి అత్యంత ప్రాధాన్యం ఇస్తామని రాష్ట్రంలోని ప్రతి ఒక్కరికి నీటి భద్రత కల్పించి అప్పుడే అభివృద్ధి సాధ్యమవుతుందని ఆయన పేర్కొన్నారు దాంట్లో భాగంగా ప్రతి ఎకరాకి నీరు ఇస్తామని చెప్పాం మొన్న కూడా పూజలు తీసాం మీకు తెలుసు గత ఐదు సంవత్సరాలు తట్టి మధ్య కూడా తీసిన పరిస్థితి లేదు గుర్రపు డెక్కతో ఎక్కడికక్కడ ఉండిపోతే అవన్నీ తీసి ఇప్పుడు నీరు అందించాం ప్రాజెక్టులు చెరువులు నింపడం రాష్ట్రంలోని మేజర్ మైనర్ ఇరిగేషన్ ప్రాజెక్టులు సరియులు చెరువుల్లో మూడు శాతం నీటిని నింపాలని అధికారులు ఆదేశించడం జరిగింది అదేవిధంగా ఈ సంవత్సరం వరకు సద్వినియోగం చేసుకుని ప్రాజెక్టులు నింపడానికి కార్యాచరణ రూపొందించడానికి ముఖ్యమంత్రి గారు సూచించారు దానికి కూడా ఇప్పుడు మనం పెద్ద ఎత్తున చెరువులను బాగు చేయడం కోసం మళ్ళా ఏదైతే సముద్రం వెళ్ళే పాలువంతా బోదుపట్టి ఆ ఏరియా అంతా ఉంది అవన్నీ క్లియర్ చేస్తే కానీ కొన్ని సంబర భూములు మునిగిపోయే పరిస్థితి ఆ నీరు వెళ్ళని పరిస్థితి ఉంది కనుక దానికి కూడా పెద్ద